ప్రత్యేకించి రాజశేఖర్ అన్నకి మా మనవి. ఇక్కడ మాదిగల పులిబిడ్డల సంతోషం చూడండి ఒకసారి మీ ముఖం చూస్తేనే. దేనికి తెలుసునా, 18 సంవత్సరాలుగా నా మాదిగ జాతి సోదరులు బీకోడకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, బద్వేలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఆ ల్యాండ్ను ఇన్ని ఏళ్ళు కాపాడుతూ వచ్చినారంటేనా, కాపాడిన వాళ్ళలో కూడా కొంతమంది ముందు వరుసలో కూర్చున్నారు, వెనుక పక్క కూర్చున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మనం ఇక్కడ ప్రత్యేకంగా ముందు సమావేశం అయ్యేదానికి కారణం ఏంటంటే, ఆ రోజు ఆ భూమి మా జాతికి అంకితం కావాలని చెప్పి సంకల్పం కట్టుకొని నిలబెట్టిన వాళ్ళకు ముందు ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే వారు అనేటోళ్ళు ఆ ల్యాండ్ నిలబెట్టుకుంటే కన్నా మనం అనేటోళ్ళం ఈ రోజు లేము. ఈ రోజు మనం మైకులు తీసుకొని మాట్లాడటము ఇంకొకరు ఇంకొకరు లేము. అయినా కూడా ఆ రోజు వాళ్ళ శక్తి కొద్దిగా వాళ్ళు చేసినారు. కానీ మధ్యలో కొన్ని కారణాల చేత ఆ భూమి అనాక్రాంతం అయిపోతూ రకరకాలుగా కబ్జాదారులు ఇంకోటి ఇంకోటి జరుగుతున్నాయి. కానీ వాటన్నింటినీ కూడా అధిగమించి మనమందరం కూడా దృఢ సంకల్పంతో మనం అనుకున్న పనిని సాధించాలని చెప్పి మనం ఎన్నో ప్రయత్నం చేశామన్నా, ఆ ప్రయత్నంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎదురు దెబ్బలు ఎన్ని తగిలినా కూడా ఈ రోజు మనము అనుకున్న గమ్యాన్ని, లక్ష్యాన్ని అయితే 100% రీచ్ అయినామని ఇక సర్వగౌరవం చెప్తున్నా. మనం అందరం ఉండి ఇంతమంది అసలు నియోజకవర్గం అంటేనే ఎస్సీ నియోజకవర్గంలో మా దగ్గర అధిక శాతంలో ఉన్నాం. కానీ అభివృద్ధిలో అట్టడుగులో ఉన్నాము. మన బిడ్డలకు కానీ మన కుటుంబాలకు కానీ తరతరాలకు కూడా మనము చెప్పే స్థితిలో ఉన్నా కూడా ఈ రోజు ఒక చెప్పించుకునే స్థితికి ఉన్నాం. దేనికంటే ప్రతి దాంట్లో కూడా వెనుకడుగే, ప్రతి దాంట్లో వెనుకడుగే. ఒకరు ముందుకెళ్ళితే నలుగురు ఎన్నికలు లాగేటారు. కానీ వాటన్నిటిని కూడా పక్కన పెట్టి ఈ రోజు అందరికీ కలిసి రావడము, గతంలో ఆ భూమిని ఎవరైతే కాల్చి కాపాడుకుంటా వచ్చి మేము చేసినామన్న పెద్దలు, అదే రోజున ఈ రోజు జాతికి అంకితం చేయాలనుకున్న మీరందరూ కూడా మీకందరికి కూడా వందనాలు చెప్పి దండం పెడుతున్నా. దేనికంటే ఇది నా జాతి ఐక్యత, ఇది కోరుకున్నది. ఇదే విధంగా ఉంటే మనం అనుకున్నది ప్రతి ఒక్కరి కూడా సాధించుకొని బద్వేల్లో మాదిగలంటే ఒక బ్రాండ్ రా. వాళ్ళు అనుకునే విధానం, వాళ్ళు అనుకునే మాట, వాళ్ళు నిర్ణయించిన పని తప్పనిసరిగా జరుపుతారని చెప్పి మనందరం కూడా నియోజకవర్గంలో 7 మండలాలకు జిల్లా లెవెల్లో కూడా మనము ఒక మెసేజ్ ఇవ్వగలుగుతామని చెప్పి మనందరం కూడా ఇదే కట్టుబడితో ఇదే మాటతో ముందుకెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదే ప్రత్యేకంగా మీరు వచ్చి మాకు ఈ కార్యక్రమాన్ని జరిపించినందుకు మేము ఏదైతే కోరుకున్నామన్నా, నెట్ క్యాప్ మాకు కావాలి, నెట్ క్యాప్ లెదర్ పార్క్ కావాలి, నా బిడ్డలకి నా జాతికి ట్రైనింగ్ సెంటర్స్ కావాలని కోరుకున్నామన్నా. అదేవిధంగా మీరు మాకు మధ్యకు విచ్చేసి మా అందరి ఆశను, మా చిరకాల జ్యోతిని కూడా వెలిగించాలని మీ ద్వారా తప్పనిసరిగా ప్రార్థిస్తున్నామన్నా. బద్వేల్ బస్తీ అన్నారన్నా వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆ బద్వేల్ బస్తీలో మీది కూడా ఒక సొంతం నిలబడిపోవాలా, ఒక శిలాఫలకం ఉండాలని మేము కోరుకుంటున్నామన్నా. దాని అందరికి కూడా ఆమోద ముద్ర అయితే అందరి క్లాప్స్తో అన్నకు.